ఈరోజైతే నేను నైట్ డిన్నర్కి వచ్చేసి ఆలు వంకాయ కుర్మా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్గా చపాతీ చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజైతే నేను ఆలు వంకాయ కుర్మా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. నేనైతే కొన్ని వంకాయలు అలానే మూడు ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే ఇవి కట్ చేసుకుందాము నీట్గా. ఇప్పుడైతే మనము ఆలు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే బాల పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కొంచెం ఎక్కువనే వేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడు కొన్ని తిరువాత గింజలు అయితే వేసుకుందాము. అలానే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది మనకు ఈ ఆలు వంకాయ కర్రీకి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేయించుకుందాము. చూడండి, మనకైతే ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. అలానే ఒక ఎర్ర టమోటో. ఇప్పుడు ఈ టమోటో కూడా కొంచెం మొగ్గించుకుందాం మనము. టమోటాలు కూడా మొగ్గుతున్నాయి మనకి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే కలుపుకుందామండి. కాస్త అయితే మొగ్గించుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాము. అలానే సాల్టు, తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. అలానే తగినంత కారం కూడా వేసుకుందాము. ఒక మూడు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను నేను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం, వెల్లిపాయ, కొత్తిమీర వేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. అదైతే ఇప్పుడైతే వేసాను కొంచెం. ఇప్పుడైతే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా మొగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆలు అలానే వంకాయలు అయితే వేసుకుందాము. ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి ఆలు వంకాయలు, చాలా బాగుంటుంది కర్రీకి. ఇప్పుడైతే మనం ఈ మసాలా మొత్తం దీనికి పట్టేలాగా నిదానంగా అయితే ఇలా కలుపుకుందామండి. మనకు చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. చపాతీల్లోకైనా, జొన్న రొట్టెలకైనా, రైస్లకైనా చాలా బాగుంటుంది. మనకు ఈ కర్రీ బగారా రైస్లకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టుకొని స్లిమ్లో మొగ్గించుకుందాము. మనము ఆలుగడ్డలు ఉడికించుకోకుండా డైరెక్ట్గా ఇందులోనే వంకాయలతో పాటు మొగ్గించుకోవాలండి. అప్పుడే మనకు ఆలు వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూద్దాము, వంకాయలు ఆలుగడ్డలు కొంచెం మొగ్గాయేమో.
చూడండి, వంకాయలు ఆలుగడ్డలు అయితే కొంచెం మొగ్గిపోయాయి. మనము ఇంకా కాస్త మొగ్గించుకుందామండి. చూడండి, కర్రీ అయితే కొంచెం దగ్గరికి అయితే అయ్యింది. ఇంకొకసారి మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే మొగ్గించుకుందాము ఆలుగడ్డ అలానే వంకాయలని. ఇప్పుడు చూద్దాము మనకు మొత్తం బాగా మొగ్గిందో లేదో. చూడండి, ఆలుగడ్డలు వంకాయలు అయితే మనకు బాగా మొగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. నేను వాటర్ అయితే కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే మనకు ఆలుగడ్డలు అలానే వంకాయలు అయితే మొగ్గాయి కదా. ఒక చిన్న పెద్ద గ్లాస్ అయితే ఒక అర గ్లాస్ అయితే వేస్తున్నానండి. మనము చిన్న మంట మీద ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మొగ్గించుకుందాము మూత పెట్టుకొని. ఇప్పుడైతే మనము ఇప్పుడు చూద్దాం మనకు కర్రీ మొత్తం దగ్గరికి అయితే అయిపోయిందేమో. చూడండి, మన కర్రీ ఎంత బాగుందో, మొత్తం దగ్గరికి అయ్యి ఆయిల్ మొత్తం పైకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము ఇందులోకి అయితే కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఇలా ఏ కర్రీలోకైనా మనము ఫైనల్గా ధనియాల పొడి వేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది అసలుకి. అలానే ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంతే అండి ఆలు వంకాయ కుర్మా. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. Okay friends, bye.